ఆషాఢ అమావాస్య నాడు ఈ రెండు మొక్కలు నాటారంటే మీ కుటుంబంలోని ఏడు తరాలు సంతోషంగా జీవిస్తాయి. ఆషాఢ అమావాస్య ముఖ్యమైన రోజుల్లో ఒకటి. ఆ రోజు ప్రజలంతా గంగానదిలో లేదా ఇతర పవిత్రమైన నదుల్లో స్నానం చేస్తారు. తమ పూర్వీకుల ఆత్మశాంతి కోసం శ్రాద్ధం కార్యక్రమాలు నిర్వహిస్తారు. దీనివల్ల వారికి మోక్షం లభిస్తుంది అని అంటారు. అలాగే ఆషాఢ అమావాస్య నాడు కొన్ని మొక్కలు నాటడం వల్ల మీ కుటుంబంలో పై ఉన్న గ్రహ దోషాలను తొలగించుకోవచ్చు. అంతేకాదు, మీ పూర్వీకుల ఆత్మలు సంతృప్తి చెందేలా చేయవచ్చు. వారి ఆశీర్వాదాలతో మీ కుటుంబంలోని రాబోయే ఏడు తరాలు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండేలా ముందుగానే జాగ్రత్తలు తీసుకోవచ్చు. ఇంతకీ ఎలాంటి మొక్కలను నాటాలో తెలుసుకోండి. వేప చెట్టు. ఆషాఢ అమావాస్య నాడు చిన్న వేప మొక్కని కొని ఎక్కడైనా నాటేందుకు ప్రయత్నించండి. జ్యోతిష్య శాస్త్రంలో, వాస్తు శాస్త్రంలో కూడా వేప చెట్టు ఎంతో ప్ర ప్రముఖమైనది. ఇంట్లో వేప చెట్టు ఉండడం కూడా మంచిదే. రాహువు శని గ్రహం వల్ల కలిగే ఇబ్బందుల నుండి వేప చెట్టు కాపాడుతుందని చెబుతారు. దుష్ట గ్రహమైన రాహువు వల్ల ఉద్యోగం, డబ్బు పొందడంలో ఎన్నో అడ్డంకులను ఏర్పడతాయి. కాబట్టి ఆషాఢ అమావాస్య నాడు వేప మొక్కను కొని ఇంట్లో ఏదో ఒక మూల నాటేందుకు ప్రయత్నించండి. లేదా కుండీలో నాటినా మంచిదే. ఆషాఢ అమావాస్య నాడు ఇంటికి దక్షిణం వైపు లేదా వాయువ్య మూలలో వేప చెట్టును నాటండి. అలాగే ఆషాఢ అమావాస్య నాడు స్నానం చేసేటప్పుడు బకెట్ నీళ్ళలో వేపాకులను వేసుకొని ఆ తర్వాత స్నానం చేయండి. లేదా వేప ఆకుల నుండి కాస్త రసాన్ని తీసి ఆ రసాన్ని బకెట్లో నీళ్ళలో కలిపి స్నానం చేసేందుకు ప్రయత్నించండి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న కేతుగ్రహం శాంతి పొందుతుందని చెబుతారు. కేతుగ్రహం వల్ల కలిగే చెడు ప్రభావాలు మీపై పడకుండా ఉంటాయని కూడా అంటారు. రావి చెట్టు. రావి చెట్టు మహావృక్షంగా ఎదిగిపోతుంది. దీన్ని ఎక్కడ నాటాలా అని అందరూ ఆలోచిస్తుంటారు. మీరు చిన్న కుండీలో రావి మొక్కను నాటినా చాలు. పితృదోషం కారణంగా ఇంట్లో జరిగే అనర్థాలకు రావి చెట్టును నాటడం ద్వారా ఉపశమనం పొందవచ్చు. పితృదోషం వల్ల ఇంటి ప్రజల గౌరవం చాలా వరకు తగ్గిపోతుంది. ధన నష్టం కలుగుతుంది. పిల్లలు కూడా సంతోషంగా జీవించలేరు. అలాగే జాతకంలో పితృదోషం ఉన్నా కూడా ఆషాఢ అమావాస్య నాడు ఆలయంలో రావి చెట్టును నాటితే మంచిది. ఇది పూర్వీకుల ఆశీస్సులను మీకు అందిస్తుంది. అలాగే మీపై ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. మీ ఇంట్లో సానుకూల ప్రభావం పడేలా చేస్తుంది.
మొక్క నాటిన వెంటనే ఇలా చేయండి. ఆషాఢ అమావాస్య నాడు మొక్క నాటాలి అనుకుంటే ఎప్పుడు పడితే అప్పుడు, ఎలా పడితే అలా నాటకూడదు. కేవలం మొక్క నాటితే మాత్రమే సరిపోదు, దాన్ని పూజించాలి కూడా. మీరు ఆ రోజున బ్రహ్మ ముహూర్తంన సమయంలో అలాగే సాయంత్రం సమయంలో వేప, రావి చెట్లను నాటి పూజించాలి. దీనికోసం ముందుగానే ఆ మొక్కను గంగాజలంతో శుద్ధి చేయండి. తర్వాత మొక్క కాండం మీద కుంకుమను పెట్టండి. ఆ తర్వాత నాటండి. సాయంత్రం వేళ మల్లెపూల నూనె వేసి వేప మొక్క ముందు దీపం వెలిగించండి. ఇక రావి మొక్క ముందు ఆవ నూనెతో దీపం వెలిగించండి. ఇవన్నీ కూడా మీకు ఎన్నో ప్రయోజనాలను అందిస్తాయి. ఆషాఢ అమావాస్య ఎప్పుడు? పంచాంగం ప్రకారం ఆషాఢ అమావాస్య జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటల యాభై తొమ్మిది గంటలకు మొదలవుతుంది. మరుసటి రోజు అంటే జూన్ ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల వరకు ఉంటుంది. కాబట్టి ఆషాఢ అమావాస్యను జూన్ ఇరవై ఐదవ తేదీన నిర్వహించుకుంటాము.